అణువులుంటాయి, పరమాణువులుంటాయి. దానిని ఆధారం చేసుకొని అవాంతర ప్రళయము తరువాత ఇలా వస్తూ ఉన్నది, పరలోకం ఉన్నది, ధర్మాధర్మములు ఉన్నవి అని లోకాయతుకులను ఉద్ధరించుటకు తార్కికాదులు చెప్పినటువంటి విషయములు అవి. ఇంకొంచెం పైమెట్టు ఎక్కినటువంటి వాళ్లకు నాయన ఆ ప్రకృతి పరమేశ్వరుణ్ణి ఆశ్రయించి ఉన్నటువంటి మాయాంతు ప్రకృతిం విద్యాదు మాయినంతు మహేశ్వరం అనేటువంటి శృతిలో చెప్పబడిన విధముగా ఆ ప్రకృతి వల్లనే చరాచర ప్రపంచము వస్తూ ఉన్నది. అదే యోగులు వచ్చేటప్పటికి పరమేశ్వర ప్రేరణతోనే అలా వస్తూ ఉన్నది. అయితే నువ్వు అనుకున్నట్లుగా కర్తృత్వ భోక్తృత్వ విశిష్టుడు కాదు జీవుడు. నేను కర్తను భోక్తను అని అనుకోవటం పొరపాటు. వీడు సత్యజ్ఞానానంద స్వరూపుడైనటువంటి ఆత్మా పుష్కరబలాశవన్ నిర్లిప్త ఇత్యాది మాటల ద్వారా వీణ్ణి మరొక మెట్టు పైకి తీసుకొని వెళ్ళటం జరిగింది. మూడో మెట్టుగా ఇవి రెండూ కాదు, అసలు యథాతథమైనటువంటి విషయము జగత్తు వివర్తితమైందే తప్ప పరిణమించలేదు, ఆరంభింపబడలేదు అనేటువంటిది పైవాదము. మొదట్లోనే అజాతే స్త్రసతాం సతాం అని కూడా చెప్తారు గౌడపాదాచార్యుల వారు మాండూక్య కారికల్లో. మొట్టమొదట్లోనే అజాతవాదము కానీ లేకపోతే వివర్తవాదము కానీ చెప్తే మొట్టమొదట్లో లోకాయతికుడుగా ఉన్నటువంటి వాడు అసలు ఈ మార్గమునకే రాకుండా పోతాడు కనుక వాళ్ళని ఉద్ధరించుటకు గాను ఈ ఈ దార్శనికులు ఈ ఈ విధానములను అనుసరించారు అని అక్కడ చెప్పడం జరిగింది. మందబుద్ధి అనుగ్రహార్థం అవాంతర సృష్టి విషయౌ తౌ వాదాహ ఇది బ్రూమః అని. శరీర తాదాత్మ్యమును జీర్ణించుకున్నటువంటి వాడు నీవు దీనికంటా భిన్నుడవు, ఇవి కేవలము పార్థివములైనటువంటి శరీరములు, వీటికి జనకములైనటువంటివి జడములైనటువంటి పరమాణువులు, నాలుగు విధములైనటువంటి పరమాణువులు అని వాటిని విభజించి దానికంటా భిన్నుడు కర్తృత్వ భోక్తృత్వ విశిష్టుడైనటువంటి జీవుణ్ణి నిరూపించడానికి, తద్వారా పరలోకము తత్సాధనభూతమైనటువంటి ధర్మాధర్మానుష్ఠానము వీటిని చెప్పటానికి ఉభయతర్కములు ఉపయోగిస్తూ ఉన్నవి. ఇక క్రమశః ముక్తుడు కావాలి అనేటువంటి కోరికను జనింపజేయటానికి నాయనా నువ్వు యథార్థంగా కర్తృత్వ భోక్తృత్వములు కలిగినటువంటి వాడవు కావు, నీవు ఆత్మ పుష్కరబలాశవన్ నిర్లిప్త అని చెప్పినట్లుగా కేవలము సత్యజ్ఞానానంద స్వరూపుడవై ఉన్నావు. ఈ జగత్తు ఎలా వచ్చింది? జగత్తు త్రిగుణాత్మకము, గుణరహితమైనటువంటి జగత్తు మనకు ఎక్కడా భాషించదు. త్రిగుణాత్మకమైనది కనుక ఈ ప్రకృతి దానిని అనుసరించే ఈ జగత్తంతా భాషిస్తూ ఉన్నది అనేటువంటి విషయమును సాంఖ్యులు బోధించారు. ఈశ్వరుని యొక్క స్థితిని కూడా యోగులు చెప్పి ఉన్నారు. కానీ ఇవి ఒక మెట్టు మీద నుంచి మరొక మెట్టుకు తీసుకొని వెళ్ళటానికే సాధనములు అవుతూ ఉన్నవి. కానీ నసపురుడావర్తతే అనేటువంటి స్థితి జరగాలి అంటే అద్వైత స్థితి కలిగి తీరాలి. ఎందువల్ల? ద్వితీయాద్వై భయం భవతి ఉదరమంతరం కురుతే అథ తస్య భయం భవతి. తైత్తిరీయ శృతి మనకి చెప్తూ ఉన్నది. భయం అనేది ఎప్పుడు సంభవిస్తుందండి? ఎవడో ఇంకోటి వల్ల మనకి భయం. దేవతలు కావచ్చు, మానవులు కావచ్చు, జంతువులు కావచ్చు, దేనివల్లనైనా ఇతర వస్తువు ఖాయముగా సత్యమైనది ఉన్నది అని తెలుసుకున్నప్పుడే భయం కలుగుతుంది. కానీ రజ్జువునందు ఆరోపింపబడినటువంటి సర్పము నన్ను కరుస్తుంది అని భయం ఎవరికైనా ఉంటుందా? అది ఆరోపింపబడ్డది, వివర్తితమైనది అని ఆ జ్ఞానం కలిగిన తరువాత ఎవడైనా ఆ సర్పము నుండి భయాన్ని పొందుతాడా? ఎందువల్ల భయాన్ని పొందడు? వివర్తితము అయినది అని తెలిసింది కనుక. కనుక సత్యత్వ దృష్టి, ద్వితీయ వస్తు సత్యత్వ దృష్టి ఉండటమే భయమునకు కారణమవుతుంది. అభయే భయదర్శిన, సమస్తము ఒకే వస్తువు అయి ఉన్నప్పుడు దాని యందు ఏదో భయస్థానము ఉన్నది అని అనుకోవటం తెలివి తక్కువ అవుతుంది కనుక ఆ అభయస్థితిని అభయం వై జనక ప్రాప్తోసి యా అభయం ప్రతిష్టాం విందతే. జనక మహారాజు అభయస్థితిని పొందాడు అనేటువంటి విషయమును యాజ్ఞవల్క్య మహర్షి సర్టిఫికెట్ ఇచ్చాడు. అలాంటి మహత్తరమైనటువంటి స్థితిని ప్రతిపాదించేది అది. కనుక పరస్పర విరోధము ఉన్నట్లుగా భాసిస్తూ ఉన్న వాళ్ళ యొక్క తారతమ్యమును అనుసరించి జీవులను అందరినీ కూడా మంచి మార్గంలో పెట్టడానికే ఈ కపిల మహర్షి కానీ, కణాద మహర్షి కానీ, గౌతమ మహర్షి కానీ వీళ్ళందరూ దార్శనికులు, వైదిక దార్శనికులు అందరూ కూడా అవైదికమైనటువంటి పంథాలని అనుసరించే వాళ్ళని మంచి మార్గంలోకి తీసుకొని వచ్చి వాళ్ళని తరింపజేయటానికే ఈ పని చేశారు. అయితే మరి దీనిలో యథార్థం ఏదండి? వాళ్ళిద్దరిలో తారతమ్యం ఏమిటి? వాళ్ళిద్దరిలో తారతమ్యం ఏం లేదు, రెండు మార్గాల్ని వాళ్ళు చెప్పారు అని అంటూ నా బహుభిః దుష్టేషు బహువిధ స్వప్నేషు కశ్చిదేవ అంగీకార్య నతు ఇతర కార్య ఇది నియమమస్తి చలమతి ప్రసంగేనా అన్నారు చివరికి. ఏది మరి ఈ రెండిట్టల్లో మెరుగేదో చెప్పండి, ఏది మంచిది? రెండు దొందే. రెండు రకాలైనటువంటి కళలు వచ్చినాయి. ఒక కళ చాలా హృదయానికి హత్తుకున్నది, తనకి చాలా ఇష్టమైన కళ అది. మరొక కళలో అన్నీ బాధలే వచ్చినాయి. ఆ కళ మంచిది కాదండి, ఈ కళ మంచిదండి అని అనుకోవటం కంటా తెలివి తక్కువ ఏదన్నా ఉంటుందే? కనుక కళ అని ఎప్పుడైతే అనుకుంటూ ఉన్నామో అప్పుడే అవి త్యాజ్యములు.
యథార్థములైనటువంటివి కావు. కనుక ఇవి మార్గములే కానీ ఇవి యథార్థమైనటువంటి మార్గములు కావు. అయితే వైదికమైనటువంటి మార్గములే కనుక కొంతవరకు తత్సాధనభూతముగా అవుతూ ఉన్నవి అన్నంత వరకు మేము అంగీకరిస్తాము అనేటువంటి విషయాన్ని అన్యార్థత్వాదుత్పత్తి శృతీనాం అనగనగా ఓ మహారాజు, ఆ మహారాజు గారికి ఏడుగురు కుమారులు, ఏడుగురు వేటకు వెళ్ళారు, ఇట్లా కథ చెప్పుకొస్తారు పిల్లవాడికి. ఎందుకు? వాడు అన్నం తినటానికో ఇంకో పని చేయించడానికో ముందర వాడి మనస్సును డైవర్ట్ చేయటానికి అట్లా చెప్పేవే శృతివాక్యాలు. ఎందుకంటే ఈ జగత్తు యథార్థము అనేటువంటి దృష్టిలో ఉన్నాడు గనక వీడికి ఒక్కటే ఒక్క పర్యాయమే అజాతవాదము చెప్తే వీడు జీర్ణించుకోలేడు గనక శృతి శ్రోత్రహితైషిణి. వేదము ఎదటివాడిని బాధ పెట్టడానికి కాదు, వాడి యొక్క మనఃపరిపాకమును అనుసరించి వాళ్ళని క్రమశః యథార్థమైనటువంటి స్థితికి తీసుకురావటానికి ప్రయత్నిస్తూ ఉన్నది కనుక ఇన్ని రకాలైనటువంటి మార్గములను చెప్తూ వచ్చింది. మృల్లోహ విస్ఫులింగాద్యై సృష్టిర్యా చోరిత అన్యథా ఉపాయస్సో అవతారాయ నాస్తి భేద కథంచన అని గౌడపాదాచార్యుల వారు అద్వైత ప్రకరణంలో పదిహేనవ శ్లోకంలో చెప్పారు. అలానే అన్యార్థత్వాదు ఉత్పత్తి శృతీనాం అని ఆ పై గౌడపాద కారికకు శాంకర భాష్యంలో కూడా భగవత్పాదులు వారు రాసి ఉన్నారు. నహి సృష్టివాక్యానాం సృష్టౌ తాత్పర్యం కింటు అద్వితీయే బ్రహ్మణ్యేవా. ఈ సృష్టివాక్యాలన్నీ కూడా యథార్థములు అని చెప్పడము ఎందు తాత్పర్యం కాదు. సర్వేషాం వేదాంతవాక్యానాం అద్వితీయే బ్రహ్మణి తాత్పర్యం అని చెప్పుటయందే పరమార్థ పరమార్థము ఇమిడి ఉన్నది అని అక్కడ చెప్పారు. అలానే భగవత్పాదుల వారు దశోపనిషత్తులకు భాష్యం రాశారు సూత్రభాష్యానంతరము. అయితే బృహదారణ్యక భాష్యము చాలా విస్తారమైనది. దాని మీద శృంగేరి ప్రథమ జగద్గురువులైనటువంటి సురేశ్వరాచార్యుల వారు బృహదారణ్య వార్తికము అనంటూ పదకొండు వేల పైచలు శ్లోకాలతో వార్తికాన్ని రచించి ఉన్నారు.
దాని మీద విద్యారణ్య మునీంద్రులు వార్తిక సారము అనేటువంటి గ్రంథాన్ని రచించి ఉన్నారు. దానిలో హృద్యమైనటువంటి కొన్ని విషయములను మనం ఈ పూట చెప్పుకుందాం. ఎల్లుండి కూడా దాన్ని గూర్చి కొంత చెప్పుకుందాం. జీవన్ముక్తుడున్నాడు, తత్ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి ముముక్షువు ఉన్నాడు, సంసారమునందు తాదాత్మ్యముతో ఉన్నవాళ్ళు ఉన్నారు. వీళ్ళ ముగ్గురు గృహస్థాశ్రమాదుల యందు ఇతర ఆశ్రమముల యందు ఉంటూ ఉన్నారు. అయితే ఈ సంసారము బంధహేతు అవుతూ ఉన్నది అని కొందరు అంటూ ఉన్నారు కదా. మరి జీవన్ముక్తుడు విదేహ కైవల్యాన్ని పొందేంత వరకు ప్రారబ్ధం తిహ భుజ్యతామథ పరబ్రహ్మాత్మనా స్థీయతాం అని ఉపదేశ పంచకంలో చెప్పారు కదా. అంతవరకు అవధి. అయితే అతడికి వచ్చిన తేడా ఏం లేదు, చూచే వాళ్లకు ఆ జీవన్ముక్తుని యొక్క శరీరము ఇంకా నిలిచి ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నది. అతడి యొక్క స్థూల సూక్ష్మ శరీరములు ఏవో కొన్ని పనులు చేస్తూ ఉన్నట్లుగా భాసిస్తూ ఉన్నది అని ఆ సందర్భంలో ఒక చక్కటి ఉదాహరణ చెప్పారు. అయితే ఇక్కడ లభిస్తాయో లేదో, ఉత్తరేణి చెట్లు ఇక్కడ ఏవైనా ఉంటే రేపు పాఠం అప్పుడు కనుక తీసుకొని వస్తే దీన్ని నేను ప్రత్యక్షంగా చూపిస్తాను మీకు. ఉత్తరేణి కంకులు చివర్లో ఉంటాయి కంకులు, అది ఒక్కటి విరుచుకొచ్చే సదుపాయం చేయండి. ఈ శ్లోకానికి తాత్పర్యాన్ని రేపు సంపూర్ణంగా చెప్తాను. అపామార్గలతేవాయం విరుద్ధ ఫలదో భవః ప్రత్యగ్దృశాం విమోక్షాయ సంసారాయ పరాదృశాం. వస్తువు ఒకటే, సంసారం అనేది ఒకటే. జీవన్ముక్తునకు అది బంధకం కాదు. అదే అపరోక్షానుభూతి లేనటువంటి సంసారికి అదే బంధకం అవుతూ ఉన్నది. ఒకే వస్తువు ఒకళ్ళకి బంధకం కాకపోవటం ఏమిటి, ఒకళ్ళకి బంధకం కావటం ఏమిటి? ఈ మాట అంత సమంజసంగా కనిపించడంలే. కానీ విద్యారణ్య మునీంద్రులు ఇక్కడ ఆ మాట అన్నారు. దీనికి ఒక ఉదాహరణ, అపామార్గలతేవాయం విరుద్ధ ఫలదో భవ. భవ అంటే సంసారము. ఉత్తరేణి యొక్క అగ్రము ఏదైతే ఉన్నదో దాని వలననే, దాని వలె విరుద్ధ ఫలములను ఇస్తూ ఉన్నది సంసారము. దాంట్లో లోపమేం లేదు, మనం ఆ సంసారమును స్వీకరించుటలోనే లోపం ఉన్నది.
ఇప్పుడు మాకు ఇదివరకు ఈ ఊళ్ళో ఇల్లు ఉండేది, దాని తాలూకు ఏదైనా రిపేర్లు చేయాలి అంటే అయ్యో దాంట్లో చేయాలి ఎవరినైనా పిలవాలి అని అమ్ముకున్నాం పదకొండులో. ఇప్పుడు అక్కడికి పోతే అక్కడ ఏదైనా రిపేరీ కనిపిస్తే అయ్యో చేద్దాము అని అనిపిస్తుందా? ఇదివరకటి ఇల్లే అక్కడనే ఉన్నది అదే ఇల్లు. కానీ ఇప్పుడు మనకి దాని యందు స్వత్వాభిమానము లేదు కనుక దానితో తాదాత్మ్యం మనకేం లేదు. అట్లా ఉంటాడట జీవన్ముక్తుడు. కనుక వాడికి సంసారం బాధకం కాదు. ఇది మన ఇల్లు అని అనుకున్నప్పుడు దాని యోగక్షేమాన్ని చూడటానికి అధిక ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దీనివల్ల అనేక బాధల్ని పొందుతూ ఉంటాడు. కనుక దీని యందు తాదాత్మ్యము కలిగినటువంటి వానికి సంసారము అనేది బాధకం అవుతూ ఉన్నది. అదే ఇక్కడ చెప్పారు, విరుద్ధ ఫలదో భవ. భవ అంటే సంసారం. భిన్న భిన్నములైనటువంటి ఫలములను ఆ సంసారం తీసుకొచ్చి పెడుతూ ఉంటుందిట. ప్రత్యగ్దృశాం విమోక్షాయ, అంతర్ముఖ దృష్టి కలిగి తత్వమస్యాది మహావాక్యజన్య జ్ఞానము వలన అహం బ్రహ్మాస్మి అనేటువంటి సర్వం ఖల్విదం బ్రహ్మ ఐతదాత్మ్యమిదగుం సర్వం, ఇదంతా కూడా నా యొక్క ఆత్మస్వరూపమే సుమా, నేను కేవలము సత్యజ్ఞానానంద స్వరూపుడైనటువంటి ఆ పరబ్రహ్మనే అయి ఉన్నాను అనేటువంటి అనుభూతి కలిగినటువంటి వానికి ఈ సంసారం అనేది ఎప్పుడూ బంధకం కాదయ్యా. ఇది లేక నేను కర్తను భోక్తను అని ఎప్పుడైతే అనుకుంటూ ఉన్నావో అప్పుడే ఈ సంసారము అనేది బంధకం అవుతున్నదయ్యా అని. నిజమే, బాగానే ఉంది ఈ మాటలన్నీ. మీరేదో ఒక దృష్టాంతం చెప్పారు, అపామార్గలతేవాయం అన్నారు, ఏమిటది? ఉత్తరేణి లతవలనే ఇది అని కూడా అన్నారే, ఏమిటది అని అంటే దీనికి ఒక చిన్న కథ చెప్తాను. నా బాల్యంలో నాకు ఇంకా ఉపనయనము కాని, నాకు ఎనిమిదవ ఏడు వచ్చింది కానీ అప్పటికి ఇంకా ఉపనయనం కాలే. తర్వాత రెండు మాసాల్లో నాకు ఉపనయనం అయింది. ధార్వాడలో నాగేశ్వర శాస్త్రి గారి చేత ప్రారంభింపబడినటువంటి సాంగవేద విశ్వవిద్యాలయానికి హీరోత్సవం జరుగుతూ ఉంటే పాలచంద్ర శాస్త్రి గారి యొక్క ఆహ్వానంతో నాగేశ్వర శాస్త్రి గారి మిత్రులైనటువంటి మా నాన్నగారిని అక్కడికి ఆహ్వానించడం జరిగింది. అప్పుడు వెళ్ళి వస్తూ వస్తూ హంపీ క్షేత్రానికి వెళ్ళాం. వెళ్ళేటప్పుడు ఆ తుంగభద్రా నదిలోకి స్నానానికి వెళ్తూ ఉంటే అటు ఇటు ఈ ఉత్తరేణి చెట్లు బాగా మీదకు వచ్చినాయి, కొల్లాయి గుడ్డకి చుట్టుకున్నాయి. అప్పుడు అన్నారు ఈ శ్లోకాన్ని నాన్నగారు, ఏది పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటి ప్రాంతంలో. అప్పుడు నాకు పెద్దగా ఈ శ్లోకం తెలియలే. తర్వాత ఈ శ్లోకం యొక్క అర్థం పూర్తిగా తెలిసింది. అగ్రాదథో మార్జనే సా నలగ్న కంటకైఃకరే.
అది ఎలా ఉంటుందంటే ఆ చివర కంకి ఉంటుంది, కంకిని ఆ పైనుంచి కింద కనుక పట్టుకొని ఇట్లా గుంజుతే అన్నీ ఊడిపోతాయండి, ఒక్క ముళ్ళు కూడా దిగదు చేతికి. అగ్రాతు అథో మార్జనే స నలగ్న కంటకైఃకరే. దీని ఈ శ్లోకాన్ని స్మరించారు వేళ నాన్నగారు. మూలాదూర్ధ్వం మార్జనే తు లగ్నా స్యాత్ బహుధాకరే. అలా కాక కింద నుంచి పైకి దూద్దాము అని ఎవడైనా ప్రయత్నిస్తే అన్ని ముళ్ళు గుచ్చుకుంటాయి. ఇట్లా పైకి గనక అంటే ముళ్ళన్నీ గుచ్చు, అదే రేపు గనక అది తీసుకొస్తే నేను మీకు ప్రత్యక్షంగా ప్రత్యక్ష పురాణం చెప్తా. అంటే ఆయన ఎవరో చెప్పినట్లుగా లంకాదహనం చెప్పడం కాదు, ఇక్కడ మనకి అనుకూ అనుకూలమైనటువంటి విషయాలను మాత్రమే చెప్దామని. ఏవమంతర్ముఖస్యాయం, ఈ ప్రకారంగానే అంతర్ముఖుడైనటువంటి వానికి సంసారో నైవ దుఃఖద. అంతర్ముఖుడైనటువంటి వాడు పైనుంచి కిందకి, నా హందేహో నేంద్రియాణి నా అంతరంగం న ప్రాణవర్గ అనుబుద్ధి. అమ్మా ఊరికే వినటం కాదు, అనుభూతికి సంబంధించినటువంటి మాటలు. నేను అని మీరు అనుకుంటున్నారు, మీరందరూ కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా నేను అనంటే ఎవరు? నేను అంటే తల్లిదండ్రుల వల్ల జనించినటువంటి శరీరమా, లేకపోతే లోపల పంచప్రాణ మనోబుద్ధి దశేంద్రియ సమన్వితం అని చెప్పబడినటువంటి పంచప్రాణములు, పంచ జ్ఞానేంద్రియములు, పంచకర్మేంద్రియములు, మనోబుద్ధులు, లేదు మనోబుద్ధి చిత్తాహంకారములతో కూడుకున్నటువంటి పంతొమ్మిది కలిసినటువంటి లింగ శరీరమా? ఏది నేను? దీనిని గూర్చి మనం ఎప్పుడైనా విచారించుకుంటున్నామా? ఇంట గెలవాలి, ఇంట గెలిచిన తర్వాతనే రచ్చ గెలవగలం. ఇంట గెలిస్తే ఇంక రచ్చ గెలవక్కర్లే, రచ్చ అనేదే లేదు కనుక. కనుక ఎవరు నీవు అనేదాన్ని ఒక్కదాన్ని మనం చూసుకోవాలి. అదే చెప్పారు భగవత్పాదుల వారే, నాహందేహ, ఈ దేహం స్థూల శరీరం నేను కాదు, నేంద్రియాణి నాంతరంగన్న ప్రాణవర్గాన బుద్ధి, ఇవి ఏవీ నేను కాదు. అదే రేపు వస్తుంది వేదాంత పంచదశిలో మూడవ ప్రకరణంలో ఒక శ్లోకం వస్తుంది. అన్నీ ఇప్పుడే చెప్పుకోబుద్ధి అవుతున్నది. ఇదం రూపంతు యద్యావతు తత్యక్తుం శక్యతేఖిలం. ఇదం అని చెప్పబడేది ఏదైతే ఉన్నదో దానిని ప్రతిదాన్ని కూడా త్యజించడం సాధ్యం అవుతుందిట. ఇది కాదు ఇదం అని ఇప్పుడు ఇది బుద్ధి దగ్గరను నా బుద్ధి అంటున్నావా, నేనే బుద్ధి అంటున్నావా? నా ఇంద్రియాలు అంటున్నావా, నేనే ఇంద్రియాలు అంటున్నావా? నా ప్రాణాలు అంటున్నావా, నేనే ప్రాణం అంటున్నావా? కనుక నేను కాదు, నాకు సంబంధించినవి. ఎలాగైతే దారవాపుత్రాదులో అలానే ఇవి కూడా.
కనుక ఇదం అనేది చెప్పబడేది ఏదైతే ఉన్నదో అది మొత్తము దృశ్యజాతమే. యదృశ్యం తన్నశ్యం. ఏదైతే దృశ్యజాతమై ఉన్నదో అది మొత్తము నశించేదే.